ప్రాజెక్టులు కడతాం అక్వైరీ చేసుకుంటాం ప్రభుత్వ కాలేజీలు కడతాం గవర్నమెంట్ అక్వైర్ చేస్తుంది మన ఫార్మాసిటీ పేరు పదమూడు వేల ఎకరాలు పెట్టి అక్వై చేసావు అక్కడ కోటి రూపాయలు రెండు కోట్ల రూపాయలు విలువ ఉన్నప్పటికీ కూడా నువ్వు అక్వైరీ చేసి పది లక్షల రూపాయలు అక్వైరీ చేస్తావు ఏదో ఒక అక్వైరీ చేయాలి కదా నువ్వు అక్వైరీ చేయకుండా నీ జాగీర్ లాగా నువ్వు ఇవాళ వచ్చి ఇవాళ మొత్తం కూల నీవే నువ్వే ఇవాళ కొత్తగా పుట్టచ్చినట్టుగా నువ్వే కొత్తగా ముఖ్యమంత్రి అయినట్టుగా అంత ముందు ప్రభుత్వాలు లేనట్టుగా అంత ప్రభుత్వాలకు ఈ ఎకలాజికల్ బ్యాలెన్స్ గురించి లేకపోతే ఇతర గురించి ఆలోచించడానికి మాట్లాడే మాటలు థర్డ్ క్లాస్ మాటలు ఇది నేను వాళ్ళు అంటున్నారు మేము చెరువులను కాపాడాలి నేను అంటున్నా చెరువులు కాపాడే ధైర్యం నీకుంటే దమ్ముంటే నిజంగానే ఆ మంచి అభిప్రాయం అనుకుంటే నా హుసేన్ సాగర్ లో తాగే నీళ్ళకి తయారు చేసి ఫస్ట్ ఉంది ఇవాళ హైదరాబాద్ లో ఉన్న అన్ని చెరువులు అన్ని చెరువులు పంట పొలాలకు నీళ్ళెచ్చు కాక అవన్నీ కూడా మురికి కూపాలుగా మారిపోయినమాట వాస్తవం కాదా ఇవాళ ఆ చెరువు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దుర్గంధపూరితంగా దుర్గంధపూరితంగా బతపరుచుతున్నారు ఈగలు దోమలు గుర్రపు డెక్క వాసన అసలు జ్వరాలు ఎవరు కట్టుకున్నారంటే తక్కువ ధరకు వస్తుందని చెప్పి వాళ్ళు కట్టుకున్నారు నేను అంటున్నా ప్రభుత్వాన్ని ఇవాళ మీరు వాళ్ళకు సామాన్యులు కావచ్చు వాళ్ళ నీతో యుద్ధాన్ని రాకపోవచ్చు వాళ్ళు కోర్టు మెట్టెక్కే డబ్బులు లేకపోవచ్చు కానీ వాళ్ళ ఏడుపు వాళ్ళ కన్నీళ్ళు వాళ్ళ ఉసుకు తాకకుండా పోతుపెట్టుకో నువ్వేమనుకుంటున్నావు నువ్వు నువ్వేమనుకుంటున్నావు నువ్వు ఇలా ఏ పేద ఏ ఉపాధి కల్పిస్తా అని చెప్పినవో పేదలకు అండగా ఉంటా అని చెప్పినవో పేదల బతుకుల్లో వెలుగు నింపుతా అని చెప్పినావో నువ్వు అనేక రకాల హామీలు ఇచ్చినావో ఇలా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా భూమి లేని వాళ్లకు వేల రూపాయలు ఇస్తా నేను ఇదిస్తా ఇస్తా ప్రగల్భాలు బతికినావు ఇచ్చుడు పక్కకు పెట్టు నీ పెన్షన్లు నీ బియ్యం కార్డులు అన్ని పక్కకు పెట్టు కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటువంటి సామాన్యుల బతుకుల్లో మట్టి కొట్టి నువ్వు వాళ్ళ జీవితాల్లో ఇలా నిప్పులు పోసి నువ్వు ఏం సాధిస్తావని చెప్పి నీకు ఏం మానవత్వం ఉంది నువ్వు నువ్వు అనుకుంటున్నావు నువ్వు చాలా గొప్పగా కొద్ది కొద్దిమంది తెలియని వాళ్ళు సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు కొద్దిమంది తెలియని వాళ్ళు ఏమనుకుంటుంటే నిజమే చెరువులు అక్రమంలో ఆక్రమించుకున్న చెప్పండి అరే అక్రమంలో ఆక్రమించుకున్న సక్రమంలో ఆక్రమించుకున్న బయటపెట్టు నడుతున్న ప్రభుత్వం దమ్ముంటే ఈ హైదరాబాద్లో ఎన్ని చెరువులు ఉన్నాయి ఈ ఇన్ని చెరువుల్లో ఎన్ని మాయలు అయినాయి ఈ మాయని కారకులు ఎవరు ఇవాళ బతుకమ్మ కుంట అంబరిపేటలో ఎవరు మాయలు చేసిండు ఇవాళ నేను చాలాసార్లు చెప్పిన కరీంనగర్ లో మూడు కుంటలు ఉండే మూడు ఉండే దాంట్లో కలెక్టరేట్ కట్టాడు ఇవాళ అనేక చెరువులు అనేక కుంటలు ఇవాళ ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ ఉంటుంది ఈసు ఈసు ఉంటది అనేక చెరువులు మాసప్ ట్యాంక్ దాని పేరే మాసప్ ట్యాంక్ ఇలా క్రికెట్ గ్రౌండ్ అయిపోయింది ఇలా ఇవాళ నీవు కొన్ని వందల చెరువులు డిస్మాండిల్ చేసి